రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ప్రియాంక గాంధీల ఎన్నికల షెడ్యూల్ను PCC ప్రకటించింది. ఈ నెల 6వ తేదీన సాయంత్రం 6 గంటలకు ఇబ్రహీంపట్నం రోడ్ షో, కార్నర్ మీటింగుల్లో సీఎం పాల్గొంటారు. రాత్రికి ఉప్పల్ రోడ్ షో, కార్నర్ మీటింగ్లకు ముఖ్యమంత్రి హాజరవుతారు. రాత్రి 9 గంటలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కార్నర్ సమావేశంలో పాల్గొని ప్రచారం చేస్తారు. ఈ నెల 7వ తేదీ ఉదయం 11 గంటలకు నర్సాపూర్ జనజాతర సభలో సీఎం పాల్గొని నీలం మధుకి మద్దతుగా ప్రచారం చేస్తారు. సాయంత్రం 6:30కు Warangal east road show, corner మీటింగ్లలో పాల్గొని కడియం కావ్యకు మద్దతుగా ప్రచారం చేస్తారు. రాత్రి 7:45 Warangal west road show, corner మీటింగ్లో సీఎం పాల్గొంటారు. ఈ నెల 8వ తేదీన సాయంత్రం 5 గంటలకు ఆర్మూర్ కార్నర్ మీటింగ్కు ముఖ్యమంత్రి హాజరవుతారు. రాత్రి 7 గంటలకు నిజామాబాద్ రోడ్ షో, కార్నర్ మీటింగ్లో పాల్గొని జీవన్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేస్తారు. ఈ నెల 9వ తేదీన రాహుల్ గాంధీ, 10వ తేదీన ప్రియాంక గాంధీలు రాష్ట్రంలో పర్యటిస్తారు. ఈ నెల 9 ఉదయం 11 గంటలకు కరీంనగర్ జనజాతర సభ, సాయంత్రం 6 గంటలకు సరూర్నగర్ స్టేడియంలో జనజాతర సభలో రాహుల్ గాంధీ పాల్గొంటారు. ఈ నెల 10వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు కామారెడ్డి జనజాతర సభ, సాయంత్రం 4 గంటలకు తాండూరు జనజాతర సభ అనంతరం షాద్నగర్ రోడ్ షోలో ప్రియాంక గాంధీ పాల్గొని ప్రచారం చేస్తారు.